నమస్తే మిత్రులారా, రైతు కథలకు స్వాగతం. నేను జగదీష్. ఈ తాడేపల్లి గ్రామంలో 12 సంవత్సరాలుగా రకరకాలైనటువంటి ఆకుకూరల్ని సాగు చేస్తూ ఎంతో అనుభవం కలిగిన రైతు గోవర్ధన్ రావు గారితో ఈరోజు కలిసి మాట్లాడి ఈ ఆకుకూరల సాగు ఏ విధంగా ఉంటుంది, ప్రధానంగా ఇందులో ఎట్లాంటి సమస్యలు ఎదురవుతాయి, అలాగే ఇందులో ఖర్చులు ఎలా ఉంటాయి, రాబడి ఏ విధంగా ఉంటుంది, ఇట్లాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Rythu Kathalu, Rythu Kathalu, మన Rythu Kathalu.
తోటకూర, సుక్కకూర, పాలకూర అవి మూడు ఎక్కువ నడుస్తాయి.
ఈ మూడు గిరాకీ ఎక్కువ ఉంటుంది వాటికైతే.
అంటే గిరాకంటే ఫస్ట్ ఓం ప్రాంతంలో ఇప్పుడు మా కాడికి వచ్చేవాళ్ళు ఉంటారు కదా, కూరలు వేసుకెళ్ళేవాళ్ళు.
ఉమ్,
మేము చేతి మీద అమ్మము.
ఉమ్,
ఇక్కడికి వచ్చి అతను మార్కెట్కి వేసుకెళ్తాడు.
ఉమ్.
మార్కెట్కి వేసుకెళ్ళి కట్టకు ఒక అర్ధ రూపాయి చూసుకొని అక్కడ పడేసి తీసుకెళ్ళి మూటలాడ దింపేస్తాడు.
అదే. ఓ,
ఇక అతను రోజుకు ఒక 1500 కట్ట దగ్గర దగ్గర వేసుకెళ్తాడు.
మీ దగ్గర నుంచి అంటే అన్ని అన్ని రకాలు కలుపుకొని ఒక 1500 అట్లా అవుతాయి. ఆయన కట్టకే అర్ధ రూపాయి లెక్కనని తీసుకుంటాడు తీసుకెళ్ళి జారేసినందుకు. అంటే ఆయన తీసుకెళ్ళి జారేయడమేనా, ఆయనే అమ్ముకుంటాడా మళ్ళీ తీసుకెళ్ళి?
అమ్ముకోడు. ఇప్పుడు అక్కడ మార్కెట్లో అమ్ముకునే వాళ్ళు ఉంటారు.
తీసుకెళ్ళి మార్కెట్ వాళ్ళకేస్తాడు.
ఇట్లానే వరుసను కూర్చొని వీళ్ళకి ఒక 500, వాళ్ళకి ఒక 500, వాళ్ళకి ఒక 600, ఇక అట్ట మూటలు ఇక్కడే ఎవరి వాళ్ళకి పలానా మనిషికి ఇన్ని వందలు కావాలి, పలానా ఇన్ని, పలానా ఇన్ని అని.
ఆ, ఆ. ఆయనే అక్కడ ముందుగానే మాట్లాడుకొని ఖాతా.
బారు ఖాతాగా, డైలీ ఖాతాగా.
ఇక్కడ మీ దగ్గరే తీసుకుని డివైడ్ చేసేసుకొని ఇక ఆటోలో ఎక్కించుకొని.
ఆటోలో కాదు, మన మామూలు ఎక్సలా బండి ఉంది.
ఎక్సెల్ మీద తీసుకెళ్ళిపోతాడు, తిరుగుతాడు.
2 ట్రిప్పులు తిరుగుతాడు.
ఉమ్.
800 1000 వేసుకొని సంచుల్లో వెనక మూటలు, దొడ్లో మూటలు వేసుకొని తీసుకెళ్తాడు.
ఉమ్. ఆ, ఎక్సెల్ మీద తీసుకెళ్ళిపోతాడు.
ఏ కట్ట వరకు తీసుకెళ్తాడు ట్రిప్కి.
ఓ. ఉమ్.
తీసుకెళ్ళి అక్కడ 12 1 గంటకల్లా ఓ ట్రిప్పు పడేసి వస్తాడు.
ఏది ఈ మధ్యాహ్నం 1 గంటకి? ఆ.
మళ్ళీ సాయంత్రం 4 అయ్యేటప్పటికి మళ్ళీ ఇంకో ట్రిప్ తీసుకెళ్తాడు.
ఓ, ఇక అట్లా 2 ట్రిప్పుల మీద అంటే 2000 కట్టలు తీసుకెళ్ళి వేయచ్చు.
అప్పటికి రెడీ అవుతాయి మళ్ళీ. ఒక 1800 గట్టిగా తీసుకెళ్తాడు.
ఉమ్.
ముగ్గురికి ఖాతాగా మాట్లాడుకున్నాడు, వాళ్ళ ముగ్గురికి వేస్తాడు.
ఉమ్. అదే కాళ్ళ ముగ్గురికి రోజు మధ్యాహ్నం సాయంత్రం 2 ట్రిప్పులు చేసుకుంటా వెళ్తాడు. ఇక మీరు మాత్రం కట్టలు కట్టేసి ఉంచుతారు.
కట్టలు కట్టేసి ఇది ఇట్లానే కడతా ఉంటుంది కదా అమ్మాయి.
ఇట్లా.
అట్ట కట్టి వేసిన తర్వాత లెక్కేసి పక్కన పెడితే అది పట్ట తీసుకొచ్చుకొని వేసుకొని తీసుకెళ్ళి తొట్టులో జాడించుకొని నీడ పెట్టుకొని అవి సంచుల్లో పెట్టుకొని మూటలు వేసుకొని
అట్లా కట్టేసి. ఉమ్. ఆ. ఆ.
తీసుకెళ్ళిపోతాడు ఇక ఆయన.
తీసుకెళ్తాడు. ఇక రూపాయిన్నర అని చెప్పని మాట్లాడుకుంటాం. ఇక
ఏది కట్టకి రూపాయిన్నర అని ముందుగా రేట్ ఎంతని మాట్లాడేసుకుంటారు. హ్మ్.
కట్టక రూపాయిన్నర కాడికి ఇక ఆయనకిస్తాం.
ఆ!
ఆయన తీసుకెళ్ళి 2 రూపాయలకి వేసుకుంటాడు.
ఆ!
ఎకరానికి 1,00,000 రూపాయలు విత్తనాలు అవుతాయండి.
ఓహ్! అన్ని ఆకులు మీద కలిపి అన్ని ఆకుల మీద రూ. 1,00,000 దాకా అవుతాయి విత్తనాల ఖర్చే. ఓహ్!
పై కొట్టే మందులు ఈ కలుపు తీసేదానికి 1,00,000 రూపాయలు అవుతాయి.
ఓహ్! అంటే కూలి ఖర్చులు గాని మొత్తం మీదనా? లేదంటే ఓన్లీ మందులకే అంతవుతాయా?
ఈ మందులకి ఈ కలుపు తీసిన వాళ్ళకి 1,00,000 రూపాయలు అవుతాయి.
ఆ! మందులకి గాని, కూలి ఖర్చులకి గాని ఎకరానికొచ్చి ఇంకో రూ.
ఇప్పుడు
1,00,000 అవుతాయి విత్తనాలు కాకుండా. హ్మ్.
ఒక మనిషికి రోజుకి 500 కాడికి 2 నెలలు ఆదాలు తీసే 12 నెలల్లో 10 నెలలకి 1,50,000 ఒక మనిషి కూలి.
హ్మ్. ఆ! ఆ!
ఇద్దరు మనుషులకు వస్తారు 3 లక్షలు.
హ్మ్. హ్మ్.
3 లక్షలు మళ్ళీ గొర్రు బొర్రు ఈ లాగటం, మందులు కొట్టుకోవటం, విత్తనాలు పోసుకోవటం నాకు 1.5 లక్ష అయ్యి.
హ్మ్. హ్మ్. అదేలెండి.
అప్పుడు 4.5 లక్షలు. ఈ కలుపు తీసిన వాళ్ళకి మందులకి 1,00,000,
హ్మ్.
5.5.
ఏదన్నా గాని ఒక 5.5 ఆ!
మళ్ళీ కౌలు 1 లక్ష.
కౌలు రూ. 1,00,000 ఎకరానికి. ఓహ్!
ముడత తెగులకి మందు కొడతాం, మచ్చ తెగులు మందు కొడతాం, పురుగుకి మందు కొడతాము.
ఆ! ఏ ఏ మందులు వాడతారండి? మీకు బాగా పనిచేసే మందేముంది ఏమన్నా గమనిచ్చారా అట్లా?
ఈ పురుగుకేమో కుక్కలేని కొడతాం, ఈ మచ్చకేమో క్యాబ్రేటాపు, సాపు, కస్టోడియా,
ఆ! ఆ! ఆహ్, ఆహ్, ఆ!
మెల్డ్రాను
హుహు. ఇవైతే పనిచేస్తున్నాయి మీకు.
అవి పని చేస్తూ ఉంటాయి.
ఈ కొట్టిన తర్వాత వెంటనే కొయ్యొచ్చా అయి? లేదంటే కొంతకాలం అట్లా ఉంచుతారా? ఒక 4, 5 రోజులు ఈ మందులు కొట్టిన తర్వాత?
ఒక్కరోజు దాటితే రెండో రోజు కోసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళలో కడిగేసేస్తాం కదా, మనుషులకి ఏం కాదు.
కోసేసుకోవచ్చు. హ్మ్.
పురుగుంటే పురుగు చచ్చింది.
హ్మ్.
ట్యాంకీ బిందె నీళ్ళలో 15 లీటర్లు ట్యాంకీ 50 30 గ్రాములు వేస్తాము.
ఆ!
బిందె నీళ్ళలో 30 గ్రాములు.
అదే.
ఏ మూల కబురు మనుషులకి ఏమైంది?
ఆ! అదే. అదే. అదేలెండి.
50 గ్రాము
ఒకరోజైతే మళ్ళీ కడిగేసుకొని ఏస్తారు గాబట్టి, ఒకరోజైతే సరిపోతది. ఇట్లాంటి మందు గూడా అంటే ఈ పురుగు సమస్యలు, తెగుళ్ళొచ్చినప్పుడే కొట్టుకోవాలి. లేదంటే దాని అవసరం ప్రత్యేకంగా కొట్టాల్సిందేమి ఉండదు గదా!
లేదు.
ఇప్పుడు ఈ ఆకుకూరలు సీజన్ ఎట్లా ఉంటది? అంటే మనకి వేసవి కాలంలో బాగా ఎదుగుదల గాని, శీతాకాలంలో, వేసవికాలంలో చూసుకుంటే ఎప్పుడు ఎదుగుదల బావుంటదండి?
అంటే దసరా వెళ్ళిన కాడి నుంచి వానలు వెనక సిక్కు పడతాయి కాబట్టి ఈ మనసు పట్టిద్ది కాబట్టి కూరలు బాగా అవుతాయి.
హ్మ్.
వర్షాకాలంలో మొక్క మళ్ళు కూడా సిమెంట్ మొక్క ఉంది, నీళ్లు బాగా వాన పడింది, కట్టలు ఈ కట్టలు ఉంటాయి కదా ఆధారని ఇదారిన నాలుగు పక్కల కట్టల నిండా నీళ్లు ఉండి మొక్క చచ్చిద్ది.
ఆ! హ్మ్.
ఒక కారు పోయి 2 కార్లు పోయిద్ది సంవత్సరానికి, మళ్ళీ పోసుకుంటూ ఉంటాం దున్ని.
అదేలెండి. ఆ! హ్మ్.
అట్లా ఉంటుంది.
అదేనండి. ఎక్కువ నీరు నిలిసినా ఇబ్బందే. ఎండకెలా ఉంటది? ఎండకు కూడా ఎండకేం గాదు.
ఈ ఎండకి ఏం కాదు, బాగానే ఉంటుంది.
ఎండకి శీతాకాలం ఈ రెండిట్లో బానే ఉంటది.
నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాం కదా.
వర్షాలకి బాగా ఇబ్బంది.
వర్షాలకి తెగుళ్ళు వస్తాయి, మొక్కలు చస్తూ ఉంటాయి, మళ్ళుకు మళ్ళీ పోతాయి, 2 కార్లు పోయిద్ది.
ఆ! ఆ! పురుగు పట్టినప్పుడు మాత్రం బలానికి రెగ్యులర్‌గా ఏమన్నా వాడతారా? లేదంటే విత్తనాలు జల్లుకునే ముందు ఒకసారి ఏసుకుంటే సరిపోతదండి?
విత్తనాలు చల్లే ముంగల వేయము. 4 ఆకులు వేసిన తర్వాత బలం వేస్తాం. 20-20లు,
ఆ! ఇవి
28లు, డిఏపీలు అవి వేస్తూ ఉంటాము.
హ్మ్. ఆ!
ఇక ఈ మొక్క మీద పడకుండా ఏదన్నా కొద్దిగా ఎదిగిందనుకో, ఇట్టుంది ఇట్టున్నప్పుడు ఇక ఇట్ట పట్ట పెట్టి దులపంలోనే ఆకు మీద పడ్డా మొత్తం కింద రాలిపోద్ది.
ఆ! ఆ! రాలిపోతది.
గమ్మ నీళ్ళు కట్టేసేస్తాం.
ఆ!
నీళ్ళు కడితే బాగా నల్లంగాను మంచి ఏపుగా బాగా బతికిద్ది.
హ్మ్. అంటే విత్తనాలు జల్లేసుకున్న తర్వాతే ఈ మందులు ఏసుకుంటారు.
విత్తనాలు చల్లి మొక్క అంత వచ్చినాక
అంత ఎన్ని రోజులు పట్టొచ్చండి అంత రావడానికి? అంటే ఒక 10 రోజులు టైం పట్టిద్దా? వెంటనే వచ్చేస్తదా?
ఒక 15 రోజులు, 15 రోజుల తర్వాత బలం వేసుకొని నీళ్ళు కట్టుకుంటాం.
ఇక మందేసి ఆ!
ఇంకో ట్రిప్ నీళ్ళు కట్టంలోనే ఆ తడి అయిపోయి ఆరిపోయేటప్పుడు పీకుడికి వచ్చింది.
ముందు దుక్కి చేసుకుంటారు. దుక్కి చేసుకొని ఇక పెంట పోగు అది కూడా ఏం తోలరా ఇక ఆ టైంలో?
అంటే పెంటపోగు ఫస్ట్లో తోలుతాం. అప్పుడు ఈ చేలోకి దిగబాబోయేటప్పుడు పెంటపోగు తోలేసేస్తాము, దున్నేసేస్తాము, కట్టరేసేస్తాము.
ఆ! ఆ!
కట్టరేయంలోనే మట్టిలో కలిసిపోయింది కదా.
ఆ!
కలిసిపోయిన తర్వాత ఇక అప్పుడు అరక పిలిచి మళ్ళీ మళ్ళీగా చేసుకొని
చేసుకొని విత్తనాలు జల్లేసుకుంటారు.
ఇక అప్పుడు విత్తనాలు చిమ్ముకొని నీళ్ళు కట్టుకుంటాం.
హ్మ్. ఇక ఈ 15 రోజుల తర్వాత ఈ బలం మందులు ఇవి ఏదన్నా ఉంటే వాడుకుంటారు. మధ్యలో ఎప్పుడైనా తెగుళ్ళు సమస్యలొచ్చినప్పుడు మాత్రం ఈ పురుగు మందులు ఇట్లాంటివి వాడుకుంటా ఉంటారు.
తెగులుకి, పురుగుకి, మచ్చకి, దోమకి ఇవన్నీ వాడుతూ ఉంటాం.
హ్మ్. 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 ఇక ఎన్నాళ్ళకొస్తది కోత మనకి తోటకూర గాని, ఈ
ఈ తోటకూర అయితే 18 రోజులకి వచ్చింది.
18 రోజులకొచ్చేస్తది.
గోంగూర సుక్కూర అయితే 30 రోజులు పట్టింది.
హ్మ్.
పాలకూర, తోటకూర ఈ రెండు మాత్రం 18 రోజులకు వచ్చింది.
హ్మ్. 18 రోజులకొచ్చేస్తాయి ఇక.
సుక్కూర, గోంగూర మాత్రం నెల పట్టింది.
హ్మ్. తోటకూర, చుక్కకూర ఎక్కువగా ఉంటాయి.
పాలకూర,
హ్మ్. ఈ 3.
గోంగూర కూడా తీసుకుంటారు ఎక్కువ.
హ్మ్.
శనివారం ఆదివారం వచ్చిందంటే గోంగూర ఎక్కువ సేల్స్. గోంగూర, కొత్తిమీర, పుదీనా అవి ఎక్కువ సేల్స్.
ఆ! ఆ! హ్మ్.
ఏంటంటే ఏదన్నా కత్తి నీసులు వేసుకుంటారు కాబట్టి అవి.
ఆ! ఆదివారం టైంలో కొత్తిమీరకి అట్లా. ఆ రోజుని బట్టి మారుతది.
ఈ సోమవారం కాడించి ఆకుకూరలు ఇక.
హ్మ్. ఇక మీరు ప్రత్యేకంగా ఇక్కడ ఇంకేమేస్తున్నారు? ఈ తోటకూర, పాలకూర, గోంగూర ఇయి గాకుండా ఇంకా వేరే ఏమేమి ఏస్తారండి? అంటే మెంతికూర అట్లాంటివి గూడా ఏస్తా ఉంటారా?
మెంతికూర వేస్తాం. ఈ దసరా కాడి నుంచి మెంతికూర, కొత్తిమీర వేస్తాం.
ఆ!
మళ్ళీ శివరాత్రి దాకా మెంతికూర కొత్తిమీర వచ్చింది.
ఆ!
అది దాటితే మళ్ళీ కౌళ్ళు మారుతాం కదా, ఉగాది పండగ కనుక వస్తే ఇక ఈ కౌళ్ళు అయిపోతాయి.
అవును. హ్మ్.
మళ్ళీ పసుపు దున్నుతాం కదా, పసుపు చేలలోకి వెళ్తాం.
ఇప్పుడు వీటి కట్టని మీరు హోల్‌సేల్‌గా అన్నిటికీ దగ్గర దగ్గర అదే రేట్ ఉంటది. అంటే రూపాయిన్నరకి ఇట్లా ఇస్తామన్నారు గదా! ఇక మిగతావి గూడా అట్లాగే ఉంటాయి. కొంచెం ఎక్కువ, తక్కువ అట్లా ఏమన్నా ఉంటాయా కట్ట మీరు?
అంటే కొత్తిమీర ఒకటే కట్ట 10 రూపాయలు చేసేస్తాం కట్టలు కట్టి.
హ్మ్. మీ మీ దగ్గర రూ. 10 మొదలైద్ది.
వాళ్ళేమో 20, 30 అమ్ముకుంటారు.
ఆ! ఇక వాళ్ళిష్టం ఇక అక్కడ గిరాకీని బట్టి వాళ్ళు అమ్ముకుంటా ఉంటారు. మిగతాయన్నీ రూపాయిన్నర అట్లా ఉంటాయి కామన్ మిగతా ఆకుకూరలన్నీ. హ్మ్.
వర్షాలు వచ్చి పోయినా ఉండా ఏదన్నా బాగా కూరలు కట్టుకోకుండా ఇక అదే రేటు.
హ్మ్. హ్మ్.
కూరలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఇక అదే రేటు.
నీళ్ళు ఎట్లా పెట్టుకుంటారు? రోజు పెట్టాల్సిన అవసరం ఉంటదా?
రోజు పెట్టే పని లేదు. అంటే బెట్టకొచ్చి రావటం గ్రహించి ఇక నీళ్ళకి వచ్చింది అని చెప్పని అనుకున్నప్పుడు నేల చూసి పెట్టుకోవటమే.
హ్మ్. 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 ఒక పంట కాలం ఎన్ని రోజులుంటది? విత్తనాలేసుకొని పంట పెరిగి మీరు మొత్తం కోత అయిపోయే వరకు ఒక 40 రోజుల్లో పూర్తయిపోతదా మొత్తం?
40 రోజులు పట్టదు. ఇప్పుడు ఈ మడి ఉంది, ఈయనకి 2 రోజులు లేకపోతే 3 రోజులు పట్టిద్ది.
ఆ! ఆ! అంటే కోసేసుకోవడానికి ఇక 2, 3 రోజుల్లో తీసేస్తారు.
రోజుకి పీకేసేస్తాం.
ఆ! అంతే.
ఇప్పుడు ఇవంటే ఈ వర్షాలకి చచ్చిపోతున్నాయి.
ఆ! ఈ మడి లెక్కయితే 2, 3 రోజుల్లో అయిపోద్దిలెండి. అంటే ఎకరాల్లో అయినా అంటే వెంటనే ఇక కోతకొస్తే ఇక మొదలుపెట్టేస్తారు పీకేయడం ఇక.
ఇప్పుడు అది పీకుడికి వచ్చింది. ఇప్పుడు ఇది అయిపోగానే ఇక అది పీకేసేస్తాం.
హ్మ్.
ఇక పీకేయంలోనే ఏదైనా కలుపు ఉందనుకో గడ్డి మందు కొట్టుకోవడం, గ్రామస్తును కొట్టుకొని 4 రోజులు ఉన్న తర్వాత మొత్తం చచ్చి ఎండిపోయింది కదా, పెద్ద పెద్ద మొక్కల్లో ఏరేసుకొని ఈ కట్ర వేసుకొని దున్నుకొని మళ్ళీ విత్తనాలు పోసుకుంటాం.
హ్మ్. అంటే హ్మ్. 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 హ్మ్.
విత్తనాలు
అయితే నీళ్ళు గూడా ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఈ తోటకూర ఉంది, దీనికి ఎక్కువ పట్టదు.
ఆ!
3 సార్లు కనుక ఫస్ట్ విత్తనాలు చిమ్మినప్పుడు ఒకసారి పెడతాం.
ఆ!
మళ్ళీ 5వ రోజు మళ్ళీ పులకతడి వేస్తాం.
హ్మ్.
పులకతడి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక 6-7 రోజులు ఉన్న తర్వాత మళ్ళీ ఒక తడి వేస్తాం. ఆ తడి వేసేటప్పటికి పీకుడికి వచ్చేది.
ఏస్తారు.
ఇప్పుడు 4 రోజుల క్రితంలో తడి వేసాం, ఇంకా ఆరలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా 4 రోజులు కనుక్కుంటే పీక్కు వచ్చేది.
పీకేసుకోవచ్చు. కొత్తిమీర గూడా అంతే ఉంటదా? అంటే అదెన్ని రోజులకొస్తది విత్తనాలేసిన తర్వాతండి?
అంటే కొత్తిమీర 40 రోజులకు వచ్చేది ఉంది, నెలకు వచ్చేది ఉంది, 2 రకాలు ఉన్నాయి.
ఓహో!
మేము నెలకు వచ్చేది తీసుకుంటాం.
హ్మ్. ఏంటిది దానికి దీనికి ఏంటండి తేడా అంటే?
అంటే అదేం కొంచెం లేటుగా వచ్చేది, ఇదేం కొంచెం స్పీడు
అంతేగాని దాని క్వాలిటీలో అట్లాంటి తేడా ఏమి ఉండదా?
ఉండదు.
హ్మ్. తొందరగా ఆ!
అంటే పేర్లు మార్పు
అంటే అదేమన్నా ఆకు మందంగా రావడం అట్లా ఏమి ఉండదు.
ఉండదు. అది ఇది మొత్తం ఒక రకంగానే ఉంటుంది.
ఒకటే. హ్మ్. కాకపోతే అది 10 రోజులు లేట్.
అదేం కొంచెం నిదానంగా వచ్చింది, ఇదేం కొంచెం స్పీడు.
హ్మ్. హ్మ్.
7 రోజులకి ఈ 50 రోజులకి వచ్చేది బయటకు వచ్చేది, అదేం 11 రోజులకి వచ్చేది బయటకి.
ఓహ్! హ్మ్.
ఇదేం పెదకటం కొంచెం స్పీడు, అదేం కొంచెం స్లోగా వస్తూ ఉంటుంది.
ఓహ్! హ్మ్.
అది దానికి దీనికి 10 రోజులు తేడా.
అయితే ఒక ఎకరంలో ఆకుకూరలు సాగు చేసుకోవాలంటే ఒక 6 లక్షల దాకా ఖర్చు పెట్టుకొని చేసుకోవాలి. ఈ తోటకూర ఇట్లాంటివి అయితే 18 రోజులు 15 రోజులకి వచ్చేస్తాయి. మిగతావి అయితే 40 రోజులు 30 రోజులు టైం తీసుకుంటాయి. ఈ కొత్తిమీర లాంటివి ఇట్లాంటివి. మీరైతే ఇక్కడ 1.5 రూపాయలకి హోల్సేల్గా ఇస్తారు. ఇక మార్కెట్లో ఇక మీరు కట్టలు కట్టుకోవడానికి ఎంతసేపు పని చేస్తారండి?
హోల్సేల్గా.
అంటే వచ్చిన తర్వాత ఒక గంట పట్టిద్దా మళ్ళీ మీరు ఉదయం సాయంత్రం కట్టలు కట్టుకోవడానికి?
పొద్దున పూట ఇప్పుడు ఈ అమ్మాయి 8:30కు వచ్చేది, 1 గంటకు అన్నానికి లేచిద్ది, ఒక అర్ధ గంట గ్రాపు.
ఓహ్! ఓహ్! ఓహ్!
సాయంత్రం 6 దాకా కట్టిద్ది.
మళ్ళీ ఓహో!
ఇంకొకళ్ళు కూడా వస్తారు, వాళ్ళు రాలేదు ఇవాళ బాగోక.
ఈరోజు ఒక్క ఆవిడే వచ్చారు.
ఇవాళ శనివారం కదా, ఆకుకూరలు తక్కువ చేయాల్సి అని చెప్పని ఇవాళ ఒక 1000 కట్ట కన్నా ఎక్కువ ఉండదు.
హ్మ్. అంటే ప్రతిరోజు ఉంటదా ఇట్లా రోజు ఇడిచి రోజు అట్లా డైలీ?
ఇక అమ్మాయి ఏ పక్క డైలీ
హ్మ్.
డైలీ నా ఆదాయం ఉండదు. ఆకుకూరల పని ఇవాళ ఊరికి పోవాలి, ఇలా ఆగాలి అని చెప్పని అంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన నాదాబెడ్డ బారుకు వచ్చేస్తాడు.
హ్మ్.
శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు ఏమి ఉండదు ఆయనకి, ఆయన బారుకు వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కట్టేవాళ్ళు కూడా బారుకే కట్టాల్సిందే.
హ్మ్.
ఏదన్నా ఒకళ్ళు ఊరికి పోయారనుకో, ఇక ఆయాల ఇంకొకళ్ళని పిలుచుకొని కేటమ్మ చేసుకొని కట్టి ఆయనకు అప్పచెప్పడమే కూరలు.
హ్మ్.
ఏదన్నా బెజ్జాలు తగులుతుంది అనుకో, పురుగు పడుతుంది, పురుగు మందు కొట్టుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఏదన్నా ముడత వచ్చిందనుకో, బాగిట్ట ముడుచుకుపోయి బొబ్బర బొబ్బరగా ఉందనుకో, దానికి మచ్చ మందు కొట్టేసేస్తాం.
హ్మ్. హ్మ్. అన్ని అన్ని ఆకుకూరలకి ఒకే రకమైన మందులు వాడతారా?
అట్లా
మళ్ళీ దీనికి
అట్టకాదు అట్టకాదు. తోటకూరకి ఏరే రకం, సుక్కూరకి పాలకూరకి వాటికి ఏరే రకం.
హ్మ్. వాటిలి వేరే వేరే రకాలను బట్టి, ఆ ఆకుకూరున్న రకాన్ని బట్టి మందులు మారుతా ఉంటాయి.
అంటే పురుగు మందు మాత్రం అన్నిటికీ ఒక రకమే.
హ్మ్.
తెగుళ్ళకి మాత్రం సుక్కూర పాలకూర కొట్టేది, తోటకూర కొట్టకూడదు.
హ్మ్.
తోటకూర కనుక కొడితే ముద్దుకొచ్చేసేది.
హ్మ్. ఇక రోజు మీద 1500 కట్టల దాకా అవుతాయి మొత్తం మీద.
15 2 ఏళ్ళ కట్ట ఇంకొక ఇద్దరు వస్తారులే, ఎలేమడి తిరిగి అమ్ముకునేవాళ్ళు, వాళ్ళకు కూడా పీకేసేస్తాం.
హ్మ్. హ్మ్.
రేపు సోమవారం కాడి నుంచి వస్తారు వాళ్ళు.
హ్మ్. ఓహ్!
ఇక ఈయన ఇక డైలీ ఇక నాదా లేదు.
హ్మ్.
ఇక అట్లా ఎట్టొకట్ట కథ తిప్పలు పడుతున్నాం కథ.
హ్మ్. చూసారుగా మిత్రులారా, గోవర్ధన్ రావు గారు ఈ ఆకుకూరల సాగులో ఏ విధంగా పరిస్థితి ఉంటుంది, అలాగే ఇందులో ఖర్చులు ఎలా ఉంటాయి, రాబడే విధంగా ఉంటుంది, ఇందులో ఎదురయ్యే సమస్యలు ఏంటి, దానికోసం ఆయన ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఇట్లాంటి ఎన్నో విషయాలు మనకు వివరించారు. తర్వాత వీడియోలో మరో రైతన్నతో కలిసి ఆ వివరాలు చర్చిద్దాం. ధన్యవాదాలు.